Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపురం గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ఆ పార్టీ మండల అధ్యక్షుడు రామచంద్రం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఉపాధి హామీ కూలీలను కలిసి హస్తం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తుందని చెప్పారు. ఇప్పటికే అందులో 5 హామీలను నెరవేర్చిందని గుర్తు చేశారు. త్వరలో రైతులకు రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచిన నీలం మధుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు జక్కాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నీలం మధన్న గారి కోసం మేము ఇంటింటి ప్రచారం చేసి ఇప్పుడు ఉపాధి హామీ పని దగ్గరికి వచ్చి ఉపాధి హామీ పని వాళ్ళ గురించి కూడా తెలుసుకున్నాము. వారి బాధలు కూడా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా ఇక్కడ మనకు చెప్తా ఉంటున్నారు. వాళ్ళు ఏమి వచ్చినా ఇక్కడ ఒక టెంట్ వేసి ఉపాధి హామీ పనిగా టెంట్ వేసి వారికి ఇక్కడ మెడిసిన్ పెట్టాలి, లేకపోతే దెబ్బ తాకిన ఇది చేయాలని కూడా ఒక్క కూడా ఇక్కడ మన వాటర్ కూడా ఇక్కడ వాటర్ కూడా లేదు. వారే వాటర్ డబ్బాలలో నీళ్ళు తెచ్చుకోవడం జరుగుతుంది. ఇకనైనా మనము మార్చుకోవాలనుకుంటే నీలం మదన్న గారికి ఓటేసి కంపల్సరీ గెలిపించుకోవాలి. మనకి ఇప్పుడు ఈ రోజులో కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా 4 నెలల్లోనే ఫ్రీ బస్సులు రావడం ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్రీ కరెంటు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆగస్టులో కూడా ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ చేస్తానని కూడా నీలం మధు గారి, మన రాహుల్ గాంధీ గారి, రేవంత్ అన్న గారు మనకు మాట ఇచ్చారు. వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారం మాట తప్పరు. వాళ్ళు ఈ రోజు వరకైనా మనకు అందరినీ కలిసికట్టుగా ఉండి కార్యకర్తలు కానీ అందరం ఉండి కలిసి పనిచేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఉపాధి హామీ పని దగ్గర మేము వీళ్ళని కలవడం జరిగింది. నీలం మదన్నను ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని, మనకున్న ఇప్పుడు ధరలన్నీ చాలా పెంచిర్రు, అవన్నీ మనం తగ్గించుకోవాలి. ఫ్రీ కరెంటు, జీరో కరెంట్ వస్తుంది. బస్సు టికెట్ లేకుండా జీరో టికెట్ ద్వారా వెళ్తున్నాం. ప్రతిదీ కూడా మనకు అన్న ఖచ్చితంగా వేస్తాడు. మనం నీలం మదన్నని ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవాలని, మన గ్రామం నుంచి ఏ పనులున్నా సార్తో మనం మాట్లాడడానికి మేము ముందుకుంటాం. మా మండల అధ్యక్షులు చంద్రమన్న గారు, నేను మండల అధ్యక్షురాలిని, మహిళా అధ్యక్షురాలిని ఉమాదేవి గారిని, అలాగే మేము సార్ వాళ్ళను మా గ్రామ పార్టీ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ కూడా కలిసి మన గ్రామానికి మంచి పనులు చేసుకోవాలని మేము ముందుండి చాలా కష్టపడుతున్నాము. నీలం మదన్నని ఎక్కువ మెజార్టీతో గెలిపించి మన విలేజ్కి ఎలాంటి సమస్యలు ఉన్నా మనం ముందుకెళ్ళి చేయించుకుందాం.